Delhi హైకోర్టులో కేజ్రీవాల్ కి భారీ ఊరట లభించింది. జైలు నుంచి ప్రభుత్వాన్ని నడపొచ్చని హైకోర్టు తెలిపింది. జైలు నుంచి పాలన ఆపేందుకు న్యాయ వ్యవస్థ జోక్యం చేసుకోలేదని హైకోర్టు స్పష్టం చేసింది. ముఖ్యమంత్రిని తొలగించే అంశంపై జోక్యం చేసుకోలేమని ఢిల్లీ హైకోర్టు కేజ్రీవాల్ ను ముఖ్యమంత్రిగా తొలగించాలని దాఖలైన వ్యాజ్యంపై ఢిల్లీ హైకోర్టులో విచారణ జరిగింది. దీనిపైన ఢిల్లీ హైకోర్టు తాము జోక్యం చేసుకోమని చెప్పింది. దీంతో కేజ్రీవాల్ కి ఊరట లభించింది. ఇక పూర్తి అప్డేట్స్ మా ఢిల్లీ కరెస్పాండెంట్ గోపి అందిస్తారు. గోపి.
ఢిల్లీ హైకోర్టులో ఢిల్లీ సీఎం Arvind Kejriwal కి భారీ ఊరట లభించింది. జైలు నుంచి పరిపాలన సాగించే అంశం పైన సామాజికవేత్త సుర్జీత్ సింగ్ యాదవ్ ఒక పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ పిల్ ని ఫైల్ చేయడం జరిగింది. ఈ పిటిషన్ పైన ప్రస్తుతం ఢిల్లీ హైకోర్టు యాక్టింగ్ సీజేగా ఉన్న మన్మోహన్ నేతృత్వంలోని డివిజన్ బెంచ్ విచారణ జరపడం జరిగింది. సో ఈ కేసులో ముఖ్యంగా తాము జోక్యం చేసుకోవడానికి ఢిల్లీ సీఎం ని ముఖ్యమంత్రిగా kejriwal ని ముఖ్యమంత్రిగా కొనసాగించకుండా ఉండేందుకు ఆయన ఆర్థిక పరమైన నేరాల్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ఆయన ముఖ్యమంత్రిగా ఉండడానికి
నేరాల్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ఆయన ముఖ్యమంత్రిగా ఉండడానికి అనర్హుడు, ఆయన్ని తొలగించాలని చెప్పి ఈ పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ పిల్లో సుర్జిత్ సింగ్ యాదవ్ పేర్కొనడం జరిగింది. అయితే చట్టపరంగా రాజ్యాంగపరంగా ఎక్కడైనా ముఖ్యమంత్రిగా కొనసాగొద్దు, ఆయన్ని తొలగించే అవకాశాలు ఉన్నాయా, ఆ విధంగా ఉంటే చూపించండి అని చెప్పి ఇటు CJ acting chief justice Manmohan ప్రశ్నించడం జరిగింది. అయితే అటువంటి అవకాశాలు ఏవి కూడా లేవు. ప్రజాప్రాతినిధ్య చట్టం 1951లో ఒక ప్రజాప్రతినిధి దోషిగా తేలిన తర్వాత గరిష్టంగా 2 ఏళ్లు ఆ పై ఆడిన శిక్ష పడితే కనుక ఆ శిక్షాకాలం పూర్తయిన తర్వాత 6 ఏళ్ల పాటు అనర్హుడిగా ఎన్నికల్లో పోటీ చేయడానికి అనర్హత అవుతారు. కానీ సో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఆర్థిక నేరాలు సంబంధించిన ఆరోపణలు కానీ ఇతర ఆరోపణలు కానీ ఎదుర్కొంటున్నప్పుడు ఆయన దోషిగా నిరూపించబడినప్పుడు చట్టంలో ముఖ్యంగా ఎక్కడా కూడా ఎటువంటి వెసులుబాటు లేదు. ఆయన ముఖ్యమంత్రిగా తొలగించేందుకు ఆయనంతటా ఆయనగా రాజీనామా చేయాల్సి ఉంటుంది, లేదా ఇతరులు ఎవరైనా ముఖ్యమంత్రిగా వారి పార్టీ నుంచి ప్రమాణ స్వీకారం చేసి బాధ్యతలు నిర్వర్తించాల్సి ఉంటుంది. సో ఈ విషయంలో న్యాయ వ్యవస్థ జోక్యం చేసుకోలేదు, న్యాయపరమైన అవకాశాలు లేవు. ఇటు ఎగ్జిక్యూటివ్ డిపార్ట్మెంట్ ముఖ్యంగా రాష్ట్రపతి కానీ లేక గవర్నర్ కానీ రాజ్యాంగ ఉల్లంఘన జరిగితే వాళ్ళు నిర్ణయం తీసుకోవడానికి ఉంటుంది, కానీ కోర్టుల పరంగా ఎటువంటి చర్య తీసుకోవడానికి లేదు. జైలు నుంచి పరిపాలన చేయడానికి సంబంధించిన అంశం పైన కానీ, kejriwal ముఖ్యమంత్రిగా కొనసాగే అంశం పైన కానీ ఎటువంటి వెసులుబాట్లు కూడా ఆయన్ని కోర్టు తొలగించే విధంగా కోర్టుల జ్యూరిడిక్షన్ పరిధిలో న్యాయ వ్యవస్థ జోక్యం చేసుకుని రాజకీయ అంశాల్లో ప్రభుత్వాల్ని ముఖ్యంగా నిర్దేశించే ఎవరు ముఖ్యమంత్రిగా ఉండాలి, ఎవరు ప్రభుత్వం ఉండాలి అన్న అంశాలకు సంబంధించి ఎక్కడ కూడా చట్టంలో పేర్కొనబడలేదు. సో దీనికి సంబంధించి రాష్ట్రపతి అలాగే గవర్నర్ ఈ వ్యవస్థలే ముఖ్యంగా దీనికి సంబంధించి నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుంది.
Yes Gopi.
కానీ కోర్టుల పరంగా ముఖ్యమంత్రిగా kejriwalని తొలగించే అంశంపైన మేము జోక్యం చేసుకోమని అయితే ఢిల్లీ హైకోర్టు స్పష్టం చేయడం జరిగింది.
అలాగే గోపి, అంటే టెక్నికల్ గా అక్కడ అసలు ఛాన్స్ లేదు, ఢిల్లీ ముఖ్యమంత్రిగా కొనసాగే ఛాన్సే ఉంది. లాజికల్ గా చూస్తే ఎంక్వైరీ జరుగుతున్న సమయంలో అసలు వీళ్ళు ప్రజల్ని మీట్ అవ్వడానికి కూడా ఒకరినిద్దరిని మాత్రమే అనుమతించే పరిస్థితి. ఒక ముఖ్యమంత్రిగా పరిపాలన చేయాలి అంటే చాలా మంది అధికారులతో సమీక్షించాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా లాజికల్ గా ఎలా కుదురుతాయి? దీనికి సంబంధించి ఏమైనా పరిమితులు ఉన్నాయా?
ఎస్, ముఖ్యంగా దీంట్లో చట్టపరంగా 1951 ప్రజాప్రాతినిధ్య చట్టపరంగా ఒక ముఖ్యమంత్రి అరెస్ట్ అయిన తర్వాత జైలు నుంచి సర్కార్ నడపవచ్చు అన్న అంశాలకు సంబంధించి కూడా చట్టంలో కూడా ఎక్కడా మెన్షన్ చేయలేదు. ఇటువంటి పరిస్థితి దేశంలో ఎప్పుడూ కూడా ఎదురుకాలేదు. ఇటీవల జార్ఖండ్ ముఖ్యమంత్రి హేమంత్ సోరెన్ కూడా ఈడీ కేసులో అరెస్ట్ అయిన వెంటనే ఆయన అరెస్టుకు ముందే ముఖ్యంగా ప్రభుత్వాన్ని మార్చడం జరిగింది. వేరొక ముఖ్యమంత్రి నుంచి వారి ప్రభుత్వం జేఎంఎం పార్టీకి సంబంధించిన ప్రభుత్వమే అక్కడ కొనసాగుతుంది. సో ఆయన జైలుకు వెళ్ళడం జరిగింది, ఆరోపణలు ఎదుర్కొంటున్నారు కాబట్టి. కానీ కేజ్రీవాల్ విషయంలో మాత్రం ఇక్కడ తాను ఎటువంటి తప్పు చేయలేదు, ఈడీ తప్పుడు ఆరోపణలు, తప్పుడు కేసు పెడుతోంది, చట్టవిరుద్ధంగా తనని అరెస్ట్ చేశారు, ఆమ్ ఆద్మీ పార్టీ ఎదుగుదలను ఓర్చుకోలేక రాజకీయ కక్ష సాధింపు చర్యలో భాగంగా ఈ అరెస్ట్ జరిగిందని చెప్పి ఆమ్ ఆద్మీ పార్టీ నేతలు కేజ్రీవాల్ కు మద్దతుగా ఆయనే సీఎంగా కొనసాగుతారంటున్నారు. అలాగే కేజ్రీవాల్ కూడా ఇప్పటి వరకు తానే సీఎంగా ఉంటాను, ప్రభుత్వాన్ని జైలు నుంచే నడుపుతానని చెప్పి కూడా కేజ్రీవాల్ స్పష్టం చేయడం జరిగింది. సో టెక్నికల్ గా ఈ అంశాన్ని ప్రస్తుతం ఇటు చట్టపరంగా ఎటువంటి వెసులుబాట్లు కేజ్రీవాల్ ని తొలగించేందుకు లేవు కాబట్టి సో న్యాయపరంగా ఉన్న అవకాశాలని కొంతమంది ఇటు కోర్టులను ఆశ్రయించడం జరిగింది. కానీ న్యాయపరంగా కూడా మేము జోక్యం చేసుకోలేము, న్యాయ వ్యవస్థ ఇందులో జోక్యం చేసుకోలేదని చెప్పారు. అలాగే ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్ ఈ అంశాన్ని వినయ్ కుమార్ సక్సేనా కూడా పరిశీలిస్తున్నారు. జైలు నుంచి ప్రభుత్వాన్ని నడపడం అంత సాధ్యం కాదు, ఎందుకంటే ముఖ్యమంత్రి ప్రతిరోజు కూడా మంత్రిత్వ శాఖలకు సంబంధించిన కార్యదర్శులతో, ప్రధాన కార్యదర్శులతో సమీక్షా సమావేశాలు నిర్వహిస్తారు, రివ్యూలు నిర్వహిస్తారు, అనేక ఫైల్స్ పైన సంతకాలు చేయాల్సి ఉంటుంది. సో మంత్రిత్వ శాఖలకు సంబంధించిన అంశాలపైన రివ్యూలు చేయాల్సి ఉంటుంది, ప్రజా సమస్యలకు సంబంధించి అనేక షెడ్యూల్ కార్యక్రమాల్లో కూడా ప్రతిరోజు బయట పాల్గొనాల్సి ఉంటుంది. సో ఇప్పుడు జైలు నుంచి ఏ విధంగా ప్రభుత్వాన్ని నడుపుతారు? జైల్లో కలవడానికి ఇటు కేవలం ఫ్యామిలీ మెంబర్స్ కి కానీ న్యాయవాదులకు మాత్రమే అనుమతి ఉంటుంది. సో మంత్రులు నేరుగా ఇటు జైలుకు వెళ్ళడం కానీ అక్కడ సమీక్షా సమావేశాలు, రివ్యూలు నిర్వహించడం, వీడియో కాన్ఫరెన్స్లు నిర్వహించడం ఇవన్నీ కూడా సాధ్యం కాదు. అది కాకుండా ఒక అవినీతి కేసులో, ఆర్థిక నేరం కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్నారు, లిక్కర్ పాలసీ, మనీ లాండరింగ్ కేసుకు సంబంధించి. అలాగే ఇప్పుడు ఈడీ ఇన్వెస్టిగేట్ చేస్తుంది. నెక్స్ట్ పీసీ యాక్ట్ కింద, ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ కింద, అవినీతి నిరోధక చట్టం కింద ఇటు సిబిఐ కూడా ఇన్వెస్టిగేషన్ చేయబోతోంది. సో కేంద్ర ప్రభుత్వం, కేంద్ర హోంశాఖ అలాగే లెఫ్టినెంట్ గవర్నర్ ఈ అంశం పైన దృష్టి సారించడం జరిగింది. ప్రస్తుతం జైలు నుంచి అయితే పాలన సాధ్యం కాదు అన్నది వినయ్ కుమార్ సక్సేనా, ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్ కూడా స్పష్టం చేశారు. ఈ అంశం పైన కేంద్రానికి, రాష్ట్రపతికి ఆయన విజ్ఞాపన పంపించే అవకాశం కనిపిస్తోంది. సో ఢిల్లీలో ఒక అనిశ్చిత పరిస్థితి, ముఖ్యమంత్రి ఈడీ కస్టడీలో ఉన్నారు, సో ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. ఇటువంటి సమయంలో ఆయన ఏ విధమైన పరిపాలన ఏ విధంగా సాగించాలి అనే అంశానికి సంబంధించి రాష్ట్రపతికి అలాగే కేంద్ర హోంశాఖకి, ఇటు న్యాయశాఖకి కూడా ఈ అంశాలని రిఫర్ చేసే అవకాశం ఉంది. అయితే ఇప్పటికిప్పుడు దీనికి సంబంధించి చట్టం తీసుకొచ్చే పరిస్థితి కూడా లేదు, ఎందుకంటే ఎలక్షన్ కోడ్ అమల్లో ఉంది ప్రస్తుతం. సో ఎటువంటి రాజ్యాంగబద్ధమైన అంశాలకు సంబంధించి నిర్ణయం తీసుకునే అధికారం రాష్ట్రపతికే ఉంటుంది. సో రాష్ట్రపతి పాలన విధించే దిశగా ముందుకెళ్తామని చెప్పి ముఖ్యంగా ఇటు ఏమైనా కేంద్రం ఉత్తర్వులు ఇచ్చే దిశగా ఆలోచన చేస్తుంది అనేది కూడా మనం వేచి చూడాల్సి ఉంటుంది. ప్రస్తుతం ఎల్జీ పరిధిలో ఈ అంశం ఉంది. కేజ్రీవాల్ ముఖ్యమంత్రిగా జైలు నుంచే పరిపాలన చేసే అంశానికి సంబంధించి ఇటు కేంద్ర హోంశాఖకు సంబంధించిన ఉన్నత వర్గాలు కూడా అది ఎంతవరకు ఫీజిబిలిటీ ఉంది, ఇది సాధ్యమేనా, అలాగే ఎందుకంటే ప్రభుత్వ ఉన్నతాధికారులు ఎవరైనా తప్పు చేస్తే లేకపోతే అవినీతికి పాల్పడితే వెంటనే వాళ్ళు సస్పెండ్ అవుతారు.
ఎస్ గోపి,
అది దోషిగా నిరూపితం కాకముందే వాళ్ళు సస్పెన్షన్ కి గురవుతారు. అలాంటిది ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి తప్పు చేసే ఆరోపణలు ఎదుర్కొంటున్నప్పుడు ఆయన కూడా సొంతగా ముఖ్యంగా రాజీనామా చేసి ఇతరులకు బాధ్యతలు అప్పగించాలన్న అంశం కూడా ఉంది. సో ఈ అంశాన్ని కూడా కేంద్ర హోంశాఖ పరిశీలిస్తున్నట్లుగా తెలుస్తోంది.
అంటే దేశ చరిత్రలో మొదటిసారి ఒక ముఖ్యమంత్రి ఈడీ విచారణను ఎదుర్కొంటున్నారు ముఖ్యమంత్రిగా ఉండంటే కస్టడీలోకి తీసుకున్న తర్వాత అఫీషియల్లీ ఎవరైనా అంటే ప్రభుత్వానికి సంబంధించి పరిపాలనకు సంబంధించి ఈ డేస్ లో కేజ్రీవాల్ ఏమైనా మాట్లాడడం జరిగిందా? దానికి అనుమతిస్తున్నారా? ఈడీ ఏమైనా ఆంక్షలు ఉన్నాయా?
ఎస్, ఇప్పటి వరకు కేజ్రీవాల్ ఎన్నికల కోడ్ అమల్లో ఉంది కాబట్టి ఎటువంటి నిర్ణయాలు తీసుకోవడానికి ఉండదు. ప్రజలకి ప్రలోభ పెట్టే విధంగా కానీ తాయిలాలు ప్రకటించే దిశగా కానీ ప్రభుత్వం నిర్ణయాలు తీసుకోవడానికి ఉండదు. కానీ ఇటీవల రెండు ఆర్డర్స్ ని ముఖ్యంగా రెండు మంత్రిత్వ శాఖలకు సంబంధించిన ఉత్తర్వుల్ని కస్టడీ నుంచే కేజ్రీవాల్ ఇచ్చినట్లుగా ఆమ్ ఆద్మీ పార్టీ మంత్రులు చెప్తున్నారు. అది ఒకటి జలవనరుల శాఖకు సంబంధించి అతిషి మంత్రి అతిషికి ఇటు కొన్ని సూచనలు చేశారు. నీటి సమస్య రాబోతుంది, అలాగే ముఖ్యంగా సీవర్ సమస్యల్ని పరిష్కరించే దిశగా చర్యలు తీసుకోవాలని చెప్పి కొన్ని డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది. అలాగే హాస్పిటల్స్ లో ముఖ్యంగా మెరుగైన వసతులు కల్పించాలని చెప్పి సౌరభ్ భరద్వాజ్ కి కూడా కొన్ని డైరెక్షన్స్ ఇచ్చారు. సో ఇప్పటి వరకు తన కుటుంబ సభ్యులు ఇటు సునీతా కేజ్రీవాల్ కలిసినప్పుడు ఆమె ద్వారా లెటర్స్ ని పంపడం జరుగుతుంది. కానీ ఎవరు కూడా ఈడీ కస్టడీలో ఉన్న కేజ్రీవాల్ ని కలిసి వివిధ మంత్రిత్వ శాఖలకు సంబంధించిన అంశాలపై రివ్యూ చేయడం కానీ సూచనలు తీసుకోవడం కానీ ఇవేవి కూడా జరగడం లేదు. సో వాటిపైన కూడా కేజ్రీవాల్ ఎట్లా ఈడీ కస్టడీలో నుంచి ఆర్డర్స్ ఇస్తాడు అన్న అంశాలకు సంబంధించి ఢిల్లీ పోలీసులకి ఢిల్లీ బీజేపీ వింగ్ కంప్లైంట్ చేయడం జరిగింది. అలాగే దానిపైన కూడా కోర్టులో పిటిషన్స్ ఫైల్ అవుతున్న పరిస్థితి ఉంది. సో ఇటువంటి న్యాయపరంగా ఎటువంటి అవకాశాలు లేని కేసులో ఇప్పుడు రాష్ట్రపతి లేదా గవర్నరే ఈ అంశానికి సంబంధించి నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తుంది. అలాగే రాష్ట్రపతి గవర్నర్ కూడా ఇప్పటి వరకు ఇటువంటి పరిస్థితి ఎక్కడ కూడా తలెత్తలేదు దేశంలో. సో ఎందుకంటే రాజ్యాంగ వైఫల్యం చెందినప్పుడు ముఖ్యంగా రాష్ట్రంలో పరిస్థితులు బాగాలేనప్పుడు మాత్రమే కన్సర్న్ స్టేట్ లో రాష్ట్రపతి పాలన విధించే అవకాశం ఉంటుంది. కానీ నేరుగా కేంద్రం జోక్యం చేసుకుని ముఖ్యమంత్రి అరెస్ట్ అయ్యారు కదా అని చెప్పి ఎటువంటి చర్చలు అలాగే ఆలోచనలు చేయకుండా రాష్ట్రపతి పాలన విధించే అవకాశం ఉండదు. సో ప్రస్తుతం ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీకి పూర్తి స్థాయి మెజార్టీ ఉంది. కేజ్రీవాల్ అరెస్ట్ అయినప్పటికీ కూడా సో ఆయన అవినీతి కేసులో అరెస్ట్ అయ్యి ప్రస్తుతం కస్టడీలో ఉన్నారు. ఇంకా ఆయన పూర్తిగా దోషిగా తేలలేదు, ప్రస్తుతం ఆరోపణలు ఎదుర్కొంటూ అక్యూజ్డ్ గానే ఉన్నారు కాబట్టి సో దీనికి సంబంధించి కేంద్రం ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. రాష్ట్రపతి గవర్నర్ వాళ్ళ స్థాయిలో రాజ్యాంగపరమైన అంశాలను పరిశీలించి దీనిపైన నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తుంది. ప్రస్తుతం ఎవరైతే ఈ కేజ్రీవాల్ ని ముఖ్యమంత్రిగా కొనసాగనివ్వకుండా ఆదేశాలు ఇవ్వాలి అంటూ Public interest litigation PIL file చేశారో ఆ పిల్లునైతే ప్రస్తుతం ఢిల్లీ హైకోర్టు తిరస్కరించడం జరిగింది. ఆ పిల్లుని కొట్టివేస్తున్నట్లుగా ఇటు high court acting chief justice Manmohan కాసేపటి క్రితమే తీర్పును వెలువరించడం జరిగింది. సామాజికవేత్త సుర్జిత్ సింగ్ యాదవ్ వేసిన పిటిషన్ ప్రస్తుతం ఢిల్లీ హైకోర్టు తిరస్కరించడం జరిగింది. ఒక భారీ ఊరటనే చెప్పాలి. కేజ్రీవాల్ కు సంబంధించిన ఆప్ మంత్రులు, ఆమ్ ఆద్మీ పార్టీ మంత్రులు మొదటి నుంచి కేజ్రీవాల్ సర్కార్ని నిర్వహిస్తారంటున్నారు. సో లీగల్ గా చట్టపరంగా వాళ్ళకి కొన్ని ముఖ్యంగా అంశాలు కలిసి వచ్చే విషయంగా ఉంది. ఎక్కడా కూడా ప్రజాప్రతినిధుల చట్టంలో అరెస్ట్ అయిన ముఖ్యమంత్రి వెంటనే రాజీనామా చేయాలని ఎక్కడా లేదు. అలాగే ప్రభుత్వం రాష్ట్రపతి పాలన విధించాలన్న అంశం కూడా ఎక్కడా లేదు. కాబట్టి సో ఈ అంశం పైన రాష్ట్రపతి, గవర్నరే నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తుంది. ప్రస్తుతం కోర్టులో అయితే న్యాయ వ్యవస్థ కేజ్రీవాల్ ని ముఖ్యమంత్రిగా తొలగించాలి అన్న అంశం పైన మాత్రం మేము జోక్యం చేసుకోలేము. అందుకు అనుగుణంగా ఎటువంటి ప్రొవిజన్స్ కూడా చట్టంలోనూ రాజ్యాంగంలోనూ పొందుపరచలేదు. కాబట్టి ఈ అంశం పైన ఎల్జీ అలాగే రాష్ట్రపతి నిర్ణయం తీసుకుంటారు. మేము ఈ పిటిషన్ ని కొట్టివేస్తున్నామంటూ సుర్జిత్ సింగ్ యాదవ్ వేసిన పిటిషన్ ని high court acting chief justice Manmohan నేతృత్వంలోని ధర్మాసనం ప్రస్తుతం కొట్టివేయడం జరిగింది. సో ప్రస్తుతం ఇటు కేజ్రీవాల్ ని రౌజ్ అవెన్యూ కోర్టులో ప్రవేశపెట్టారు. ఈడీ ఫర్దర్ కస్టడీకి కోరడం జరుగుతుంది. 7 రోజుల అదనపు కస్టడీ ఇవ్వాలి. ఇంకా అనేక అంశాలపైన ఇతర నిందితులు ఇచ్చిన స్టేట్మెంట్ పైన మేము ఆయన్ని ప్రశ్నించాల్సి ఉంది. ఈ కేసులో ఆయన కింగ్ పిన్ గా ఉన్నారు. సో ప్రస్తుతం బయటకు వెళ్తే ఆధారాలని ట్యాంపర్ చేసే అవకాశం ఉంది, సాక్ష్యాలను ప్రభావితం చేసే అవకాశం ఉంది. కాబట్టి సో ఫర్దర్ కస్టడీకి ఎక్స్టెన్షన్ కి కోరే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. రౌజ్ అవెన్యూ కోర్టుకి ప్రస్తుతం ఆప్ మంత్రులు సౌరభ్ భరద్వాజ్ అలాగే అతిషి కూడా చేరుకున్నారు. సో ఈ రోజు కోర్టు ప్రొసీడింగ్స్ కొంత ఉత్కంఠ కలిగించబోతున్నాయి. ఈ కోర్టులో ఏం చెప్తారు, కేజ్రీవాల్ మాట్లాడబోతున్నారా ఏంటి అనేది కూడా కాసేపట్లో స్పష్టత రాబోతోంది. హైకోర్టులో మాత్రం కేజ్రీవాల్ ని ముఖ్యమంత్రిగా తొలగించాలన్న అంశానికి సంబంధించి మాత్రం న్యాయ వ్యవస్థ ఇందులో జోక్యం చేసుకోవడానికి ఎటువంటి వెసులుబాటు కూడా లేదు. చట్టంలో అటువంటి ప్రొవిజన్స్, రాజ్యాంగంలో అటువంటి అవకాశాలు ఏవి కల్పించలేదు. కాబట్టి న్యాయ వ్యవస్థ ఇందులో జోక్యం చేసుకోలేదని మాత్రం హైకోర్టు స్పష్టం చేయడం జరిగింది.
Thank you Gopi for the updates.